జనవరి నెల ఫలితాలు కనుక చూసినట్లయితే వీళ్ళకి ప్రథమార్థమంతా కూడా చాలా గొప్పగా ఉంటుంది. నెలలో వ్యయమందు గ్రహ సంచారం వలన కించిత్తు ఇబ్బందులు ఉన్నప్పటికీ ద్వితీయార్థం మొత్తం కూడాను లాభదాయకంగానే ఉంటుంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో చాలా అభివృద్ధి కనిపిస్తుంది. ఆదాయం కూడాను చాలా బాగా ఉంటుంది. వ్యవహారాదులన్నీ కూడా కలిసి వస్తాయి. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, బంధుమిత్ర సమాగమనం, ప్రయాణ లాభాలు, స్పెక్యులేషన్ అనుకూలం, పెద్దవారిని కలుసుకోవటం, ఉత్సాహంగా ఉంటారు. కొత్త పరిచయాలు కూడా పెరుగుతాయి. పరిచయాలు పెరిగినప్పుడు షేకింగ్ హ్యాండ్ ఇవ్వండి. వాళ్ళ చెయ్యి మెత్తగా ఉంటే వాళ్ళని పూర్తిగా నమ్మచ్చు. గరుకుగా కనుక ఉంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేయటానికి వచ్చారు అని చెప్పేసి తెలుసుకోండి. హస్త సాముద్రికల్లో చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకు చెప్తున్నా అంటే కొత్త పరిచయాలు ఏర్పడతాయి ఈ రాశి వాళ్ళకి ఈ నెల జనవరిలో. ఇష్టం వచ్చినట్టు పరిచయాలు పెంచుకున్నా కూడా లేనిపోని బాధలే వస్తాయండి. వాళ్ళు ఏదో రెండుసార్లు వాళ్ళ పార్టీకి అంటారు, వెళ్తాము, లేనిపోని గొడవలు అవుతుంటాయి. అందుకని చెప్తున్నాను, అట్లా కొత్త పరిచయాలు కూడా ఎక్కువ పెంచుకోకూడదు. ఎవరికి ఎంతవరకు ఉపయోగం అంతవరకే పెంచుకోవటం మంచిది అనేది నా సలహా. అందున మకర రాశి వాళ్ళు ఏంటంటే ఆధ్యాత్మిక తత్వం కూడా ఉంటుంది వీళ్ళకి. ఎట్లా వీళ్ళని తప్పుడు దోవ పట్టించాలని చెప్పేసి కొంతమంది ప్రయత్నం చేస్తూ కొత్త పరిచయాలు ఏర్పరచుకుందామని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు ఆ వ్యక్తిని పతనం చేయటానికి చాలామంది చూస్తూ ఉంటారండి. ఇది మానవ నైజం. అందుచేత ఆచితూచి అడుగు వేయటం చాలా అవసరం అని చెప్పేసి సలహా ఇస్తున్నాను. ఊహించని ఖర్చులు మాత్రం వస్తూ ఉంటాయి ఈ రాశి వారికి. అనుకోని సంఘటనలు కూడాను జరగవచ్చు. అయితే దైవచింతన వల్ల మీరు అన్నింటినీ కూడాను జయించడానికి ఆస్కారం ఉంది. మకర రాశి వాళ్ళు సహజసిద్ధంగా ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కాబట్టి గత సంవత్సరం కన్నా గొప్పగా ఉంటుంది ఈ నక్షత్రాలకి ఈ ఏడాది. అన్ని విధాలా శ్రేయదాయకమే. మీ గృహంలో మాత్రం చెదలు బట్టి కొత్తగా మార్పులు చేస్తారండి. అబ్బే బాగాలేదని చెప్పేసి అవన్నీ పీకి పారేసి కాస్త నూతన మార్పులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అది కొద్దిగా గుర్తుపెట్టుకుంటే చాలు. పాత గృహంలో మార్పులు చేస్తారు. కొద్దిగా వస్తువులు పోగొట్టుకునే గుణం ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. రోజు పూజ చేసుకునేటువంటి వస్తువులు ఉంటాయి కొన్ని మీకు అదృష్టాన్ని ప్రసాదించేవి. ఈయన అదృష్టం దీనివల్లే వచ్చిందని ఎవడన్నా కాజేయడానికి ఆస్కారం ఉంటుంది, సహించలేని వాడు. మీకు ఇందాక చెప్పాను, మిమ్మల్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఎక్కువ ఉంటారు. అందుచేత కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సలహా ఇస్తున్నాను. అనుకూల దినాలు ఈ రాశి వాళ్ళకి మూడు, నాలుగు, ఐదు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు, ముప్పై, ముప్పై ఒకటి. ప్రతికూల దినాలు మాత్రం ఒకటి, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. వీళ్ళు నిత్యం కొలవవలసినటువంటి దేవతా స్వరూపం లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి దేవి. శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని వీళ్ళు నిత్యం కూడా పఠిస్తే చాలా మంచిది. అసలు సహజసిద్ధంగా వీళ్ళు చండీ ఉపాసన నేర్చుకోవడం సర్వ విధాల శ్రేయోదాయకం. గురుముఖంగా చండీదేవిని కనుక వీళ్ళు ఆరాధన చేస్తే జీవిత పర్యంతం కూడా చాలా గొప్పగా రాణిస్తారు. ఇక తదుపరి రాశి కుంభరాశి.